చేసావా? ఆకు ముందే తీ తీ ఇప్పుడు.
తీయాలా? ఓకే.
అంటే ఆకులు ఇందాక అక్కడ పెట్టానా? Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, సో నాకు తెలిసినంత వరకు చాలా మందికి తెలియదు అనుకుంటున్నాను. మీకైతే ఒక కొత్త వంటకాన్ని అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే దానికి కావాల్సినవి చూద్దాం. చికెన్ అనమాట. కోడి తెచ్చి చికెన్ అదే కోసాము చిన్న చిన్న పీసెస్గా. నూనె, ఇది వచ్చేసి మసాలా ముద్ద అనమాట. ఉప్పు, కారం. దీనికి ఇంకేమీ అవసరం లేదండి. ఏది ఆకు వచ్చేసి ఆకులు. సో ఈ ఆకులు అయితే మేము అడవిలోకి వెళ్ళి తీసుకొచ్చాం అనమాట. సో ఇప్పుడు దీంతో అయితే ఒక మంచి వెరైటీ చూపిస్తాను. దీన్ని మేము చికెన్ పొట్లం అనేసి అంటాము. సో ఇప్పుడైతే దీనికి ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, నచ్చుద్ది. ఎలా రాలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ కొంచెం కనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మసాలా ముద్ద వేసుకుందాం. ఇది ఫస్ట్ ఒక వేసి పెట్టుకుందాం ఒక అరగంట సేపు. కాబట్టి మనం దీనికి కావాల్సినవి అన్నీ ఇందులో వేసేసుకుందాం. మసాలా ముద్ద వేసుకున్నాను అనమాట. తర్వాత కారం,
మళ్ళీ కారం.
సో కారం అయితే బాగా ఎక్కువ వేస్తున్నాను, బాగుంటుంది. అండ్ తర్వాత ఉప్పు కావాల్సినంత,
అండ్ నూనె
చాలు. ఇంకా కొంచెం నూనె వేసుకొని మొత్తం కలుపుకుందాం. దీనికి కావాల్సినంత నూనె.
ఎక్కడ పట్టుకో,
పట్టుకోలేకపోతున్నావా? ఆ పిన్ని ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. పౌడరు, బిర్యానీ మసాలా పౌడరు. ఇది కూడా వేసుకొని కలుపుకుందాం. మొత్తం వేసేలా
ఇది
చాలా సరిపోద్ది. అది వేసాం కదా మళ్ళీ.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక అరగంట సేపు ఇలా పెట్టేసుకొని మంట అయితే బాగా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చిద్దని కొత్తగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి నచ్చితే మాత్రం. ఫ్రెండ్స్ కాసేపు అయితే ఈ ఆకులతోనే మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఆ లోపు మంటని బాగా రెడీ చేసుకుందాం. కనిపిస్తుందా బాగానే? సో ఇదైతే ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం.
అదే అలాగని అంటున్నాను.
ఫ్రెండ్స్ ఇదైతే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు పొట్లం ఎలా కట్టుకోవాలి, ఎలా కాల్చుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది బాగా నానింది, సో చూస్తారు కదా. ఇంకోసారి ఇలా కలిపేసుకొని ఆకులో వేసుకోవాలన్నమాట. ఎక్కువైనా ఉడకదు కాబట్టి తక్కువ తక్కువ చేయాలి.
చెల్లి కూడా రమ్మా.
ఏదైనా కట్టడానికి ఉంటే బాగుందన్నమాట. ఇది ఉడకడానికి టైం పట్టింది కాబట్టి కొంచెం దలసరిగా వేసుకోవాలన్నమాట, ఆకు కాలిపోకుండా. అలా వెనుకుంటుంది. ఫ్రెండ్స్ చూసారా? సో ఇలా కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఉన్న కూడా అదే ఉన్న చికెన్ అంతా కూడా ఇలా కట్టుకుందాం. దీన్ని పొట్లం అంటాం మేమైతే. వీళ్ళు సౌండే పొద్దున్న ఎప్పుడు నిన్న తీసిన వీడియోలో కూడా వీళ్ళు మాటలు తప్ప అక్కడ ఏమి నేను మాట్లాడింది ఏమి వినిపించలేదు నాకు.
చేసావా?
చేసావా?
ఓకేనా
ఏమా?
ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మనం రెడీ చేసుకున్నాం అనమాట. మొత్తం పొట్లాలన్నీ కట్టేసాము. సో ఇప్పుడైతే దీన్ని కుక్ చేసుకుందాం. మంట కూడా కాలుతుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, నచ్చింది మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాల్చుకుందాం. సో ఇలాగా దీని మీద పెట్టుకుందాం. ఇలా నిప్పుల మీద ఉడకాలన్నమాట. ఇది ఒక 15 నిమిషాల్లోనైతే ఉడికిపోద్ది, కరెక్ట్ టైం చెప్పాలంటే. సో పడిపోద్ది.
నువ్వు కూడా ఇలా పలుకో.
తీ ఇప్పుడు ఇల్లు దీని మీద తీయ అయిందా?
ఇలాగా వెయ్యాలా?
బా బాగా కనిపిస్తుంది. బాగుంది
ఇలా చేసుకోండి, హైలైట్ ఉంటుంది. ఓకే.
ఫ్రెండ్స్, ఒకటైతే ఓపెన్ చేసుకొని చూద్దాం ఉడికిందో లేదో. ఉడకలేదు, ఇంతసేపు ఉడికింది. కారం వాసన వస్తుంది, కనిపిస్తుంది. ఉడికినట్టు చూపించు. ఫ్రెండ్స్ వీడియో మొత్తం చూస్తుంటే సో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ వల్లే నేను కొత్త ఫోన్తో ఈరోజు వీడియో తీయగలుగుతున్నాను. మీకు అందరికీ నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా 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 thanks అండి. ఇంకా ఇంతకన్నా పెద్ద మాటలు ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.